एग्जामिनेशन मैडम कुछ ಏನು ಅಲ್ಲೇ ಏನು ಕಾರಣ ఈరోజు అన్నమయ్య జిల్లా పుర్రమకొండ మండలంలో ఈ దురదృష్టకర పరిణామం జరగడం చాలా బాధకరం దీనికి ప్రభుత్వం తరఫున మా తరఫున దిగ్బార్థన వ్యక్తం చేస్తున్నాము ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు మా ముఖ్యమంత్రి మా ప్రభుత్వం అయితేనే బాధితులకు నెల్లవేల సహకారం అందించే దానికి సిద్ధంగా ఉన్నాం దానిలో భాగంగానే ఈ సంఘటన ఖండిస్తూ మా యువనాయకులు లోకేష్ బాబు గారు అలాగే హోమ్ మినిస్టర్ కూడా స్పందించడం జరిగింది బాధితురానికి మెరుగైన వైద్యం కోసం ఈరోజు బెంగళూరు పంపించడం జరిగింది అక్కడ ఏ విధమైన వైద్య సదుపాయాలు కావాలో ఆ సదుపాయాలన్నీ భరించేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని లోకేష్ బాబు గారు కూడా ఇప్పుడు ఫోన్లో మాట్లాడి చెప్పడం జరిగింది కాబట్టి తప్పకుండా బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి కోలుకునే వరకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చికిత్స చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది ముఖ్యంగా ఇలాంటి సంఘటనలో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునేదానికి మా పోలీస్ యంత్రాంగం కూడా సిద్ధంగా ఉంది ఈ సంఘటన జరిగిన పదహైదు నిమిషాల్లోనే ఎవరైతే నిందితులు ఉంటాడో వాళ్ళు అరెస్ట్ చేయడం అలాగే రిమాండ్ తీసుకోవడం కూడా జరిగింది ఇలాంటి చర్యలు రాబోయే కాలంలో కూడా జరగకుండా మేము ముందు జాగ్రత్తగా వెళ్తాం ముఖ్యంగా మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడే వాళ్ళ మీద ముందస్తుగా తెలిస్తే పోలీస్ వారికి యువతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందస్తుగా చెప్తే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకునేదానికి ఉంటుంది కాబట్టి తప్పకుండా ఇలాంటి సమస్యలు ఇలాంటి హరాస్మెంట్లు అట్రాసిటీలు ఎవరి మీద జరిగేదానికి ముందే ఉంటే ఎవరన్నా వాళ్ళ మీద ప్రేరేపించే విధంగా మాట్లాడటం కానీ ముందుగా ఇలాంటివి చేస్తూ ఉంటే దయచేసి పోలీసును ఆశ్రయించండి తప్పకుండా ప్రభుత్వము పోలీసు వారు మీకోసం పనిచేసిన సిద్ధంగా ఉన్నాం ఇప్పుడు అలాగే మేము ఒకటే చెప్తున్నాం ఆ రోజు పొంగనూరులో కూడా ఒక చిన్న మూడేళ్ళ బాలికపై ముఖ్యమంత్రి గారు అయితేనే హోమ్ మినిస్టర్ అయితే స్పందించి ఆ ఘటనా స్థలానికి పోలీసు ఈ రోజు ఈ ఇన్సిడెంట్ లో కూడా తప్పకుండా బాధితురాళ్ళకి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇప్పుడు ముఖ్యంగా ఆమె ప్రాణానికి భరోసాగా ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ ఖర్చునంతా రాష్ట్ర ప్రభుత్వం భరించుతుందని చెప్పి మా వినాయకులు లాగే లోకేష్ బాబు గారు ఇప్పుడే ఫోన్లో కూడా వారి తండ్రితో మాట్లాడడం జరిగింది కాబట్టి తప్పకుండా భగవంతుని ఆశీస్సుల వల్ల అమ్మాయి కోలుకుంటుందని ప్రార్థిస్తున్నారు